ఇప్పుడు బెయిల్ మీద నుంచి వచ్చిన తర్వాత మ- మిథున్ రెడ్డి గారు ఇంటర్నేషనల్, అదే మన భారతదేశం నుంచి యుఎన్ యుఎన్ఓ దానికి ఇంటర్నేషనల్ డెలిగేషన్ కింద వెళ్ళారు.
ఎస్.
పదహారు మందిలో ఆయన కూడా సభ్యులు. ఆయన వెళ్ళటానికి అంతా రెడీ అయిపోయిన తర్వాత చిట్ట చివరి నిమిషంలో మళ్ళీ ఆయన ఏదో ఒక ఒకటి సమర్పించలేదనే కారణంగా పిలిపించి ఇది చేయటం అంటే ఏదైనా ఉక్రోషం అంటారా? మన తెలుగుదేశం జనసేన సభ్యులు లేకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు.
కాదు, అది
ఆ మాటకు వస్తే డిఎంకే వాళ్ళు ఉన్నారు, టీఎంసీ వాళ్ళు ఉన్నారు అందులో.
అది అక్కడ జరిగింది ఏంటంటే, అసలు ఆయన జైల్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
జైల్లో ఉన్న వ్యక్తిని యుఎన్ఓకి డెలిగేషన్లో ఇన్కార్పొరేట్ చేసి ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి అది ప్రతిష్టాత్మకమైనటువంటిది. దాదాపుగా నూట ఇరవై ఆరు దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి యుఎన్ఓ డెలిగేషన్లో ఈయన్ని ఎంపిక చేసి ఆ టైంలో ఇన్కార్పొరేట్ చేయటం అనేది ఇది పొలిటికల్గా తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎంబరాసింగ్ సిచ్యుయేషన్ అనేది చెప్పాలి.
ఉమ్,
దాన్ని ఇది ఈయన పేరు ఇన్కార్పొరేట్ చేస్తున్నారని వాళ్ళే వాళ్ళ మనుషులు కూడా మీడియాలో మాట్లాడారు.
ఉమ్,
నేను అసలు దీని గురించి ఫస్ట్ నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మీడియాలో వచ్చింది, నాతో పాటు ఇంకొకళ్ళు కూడా ఎవరు మాట్లాడారు. దాని మీద ఎస్ అవును మేము అబ్జెక్ట్ చేసాం, వీళ్ళు అబ్జెక్ట్ చేశారని చెప్పాం మనం. చెప్తే అవును మేము అబ్జెక్ట్ చేసాం, ఎందుకంటే ఇది మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఉమ్.
దాని మీద ఆయన ఇది మన మినిస్టరు అన్నది ఏంటంటే, ఏముంది కేసుల్లో ఉంటే మీ సీఎం కూడా కేసులోనే ఉన్నాడు, బెయిల్ మీద బయటకు వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేయట్లేదు అన్నారంటే, అంటే అది వీళ్ళకి అసలు ఎంత ఎంబరాసింగ్ సిచ్యుయేషను. సో మ్యాక్సిమం చివరి నిమిషం వరకు కూడా ఆయన పేరును ఆపాలని ట్రై చేస్తే కూడా మరి పట్టుదలతో ఈయన నరేంద్ర మోడీ గారు ఆ పేరు ఇందులో ఇన్కార్పొరేట్ చేశారంటేనే ఇంటర్నల్ పాలిటిక్స్ ఏంటనేది మనం ఇక్కడ మనం గమనించాలి.
తల కొట్టేసినట్టు. ఉమ్,
దానికి కామెంట్స్ అక్కర్లేదు, అర్థం చేసుకుంటే సరిపోతుంది.
అంతే ఇంకా అదే ఆ శ్లోకం.
అలాంటి పరిస్థితుల్లో అంటే దాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఏది ఏమైనా సరే ఇతను ఎలా వెళతాడో చూద్దాం, ఆపాలి అని చెప్పని ఏం చేశారంటే మళ్ళీ పిటిషన్ల మీద పిటిషన్లు వేశారు.
ఉమ్,
బట్ చివరికి అది సాధ్యం కాలేదు. బెయిల్ రాకుండా చేయాలనుకున్నారు, బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేయాలని ప్రయత్నం చేశారు.
ఇంక్
ఇది చేసి విఫలయత్నం అనమాట ఇదంతా కూడా. తిరిగి అది ఒక రకంగా చెప్పాలంటే ఎన్డీఏ తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళు సవాల్ చేశారని చెప్పాలి.
అదే అంటే ఒక strained relations among the alliance partners in N D A అంటే with with
ఇప్పుడే relations strain అయినాయి అనటానికి వీల్లేదు కానీ but కొంత ఎస్
within within Andhra Pradesh అండి, విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నేను అనేది ఇక్కడ వరకే. అక్కడ మరి అక్కడ వాళ్ళ అవసరాల దృష్ట్యా వాళ్ళు ఏమన్నా సర్దుబాటు.
అనేది కాదు. ఇప్పుడు ఇక్కడ అలయన్స్ అనేది రెండు రకాలుగా ఉంటుంది.
ఉమ్,
గత కాలంలో కనుక రాజకీయాలను చూసుకున్నట్లయితే అప్పట్లో ఏంటంటే భావసారూప్యం ఉన్నటువంటి పార్టీలు మాత్రమే అలయన్స్గా ఉండేవి. అంటే లౌకికవాద పార్టీలన్నీ ఒకవైపని, లేకపోతే ఇంకొక లెఫ్ట్ ఓరియంటెడ్ అని, ఇలా రకరకాలుగా ఉండేవి. అవి మాత్రమే అలయన్స్గా కలిసేవి. కానీ ఇప్పుడు అవకాశవాదమే ప్రాతిపదిక. నిన్న మొన్నటి దాకా వ్యక్తిగత దూషణ భూషణ తిరస్కారాలకి ఒడిగట్టినటువంటి వాళ్ళు కూడా ఈ రోజున పరస్పరం కౌగులించుకొని భుజం మీద తట్టుకుంటూ చిరునవ్వులు చిందించుకుంటూ కలవటం కేవలం అధికారాన్ని పంచుకోవటం కోసమే మా తప్ప ఇదేమి మ్, స్నేహపూర్వకంగా ఆ, హృదయపూర్వకంగా కలిసినటువంటి స్నేహం కాదు.
ఉమ్, ఉమ్.
అది ఉభయులకి కూడా తెలుసు. అది ఇక్కడ అది అటువంటి స్నేహం ఎంతకాలం సాగుతుంది, ఎప్పుడు తెగిపోతుంది అనే దాంట్లో కూడా మనకేం పెద్ద అలాంటి జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఆ మీమాంసే అక్కర్లేదు.